శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యలు పరిష్కరించకుంటే పాలక మండలి సమావేశాన్ని ముట్టడి చేస్తామని తిరుపతి టీటీడీ ఏడీ బిల్డింగ్ ముందర ఆందోళన వ్యక్తం చేశారు. శ్రీవారి మెట్ల చిరు వ్యాపారస్తుల సమస్యలను పరిష్కరించాలని, తక్షణమే లైసెన్స్ ఇవ్వాలని గత 428 రోజుల నుండి నిరసన దీక్ష చేస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని ఈ రోజు తిరుమల తిరుపతి పరిపాలనా భవనం ఎదురుగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు బాలసుబ్రహ్మణ్యం, జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి జయచంద్ర, టి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శ్రీవారి మెట్ల చిరు వ్యాపారస్తులకు లైసెన్స్ ఇవ్వాలని గత 428 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్నా ప్రభుత్వం టీటీడీ పాలక మండలి పట్టించుకోవడం లేదని తెలిపారు. అనేకసార్లు అధికారుల చుట్టూ తిరిగి వినతి పత్రాలు అందజేసినా ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలిపారు. 30 కుటుంబాలు అన్నమో రామచంద్ర అని ఆకలితో అలమటిస్తున్నారని తెలిపారు. వారి కుటుంబాలన్నీ వీధిన పడ్డాయని తెలిపారు. కనికరించాల్సిన పాలకులకు నిరసన దీక్ష కనపడలేదా అని ప్రశ్నించారు. వర్షాలను సైతం లెక్క చేయకుండా నిరసన దీక్ష కొనసాగిస్తున్నారని తెలిపారు. టీటీడీ యాజమాన్యం తక్షణమే ఈ సమస్యను పరిష్కరించకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఆర్ లక్ష్మి, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
శ్రీవారు మెట్లు వ్యాపారస్తులు తమ పొట్ట కొట్టద్దండి, తొలగించిన వారిని వ్యాపారాలు చేసుకోండి అని చెప్పి 428 రోజుల నుండి టీటీడీ పరిపాలనా భవనం వద్ద కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే కనీసం టీటీడీ యాజమాన్యానికి చీమ కుట్టినంత కూడా చలనం లేదంటే, అంటే పేదవాళ్ళు దాదాపు 30 కుటుంబాలు 30 ఏళ్ళ నిట్టి శ్రీవారి మెట్ల మీద వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబాలు పోషించుకుంటూ బతుకుతూ ఉంటే ఎక్కడో చిరుతపు దాడి చేసిందని చెప్పి వీళ్ళందరినీ తొలగించడం అంటే జబ్బు ఒకటవుతే మందు ఒకటి వేసినట్టు టీటీడీ అనాలోచిత కారణంగా 30 కుటుంబాలు వీధిన పడి ఏడు బిల్డింగ్ దగ్గర మా బతుకులు కాపాడండి, నిలబెట్టండి అని చెప్పి అయ్యో రామా అని చెప్పి ఏడుకొండలవాడ కాపాడని అని చెప్పి వాళ్ళు శ్రీవారి మెట్లు వ్యాపారస్తులను వేడుకుంటుంటే టీటీడీ ఇప్పటి వరకు స్పందించలేదు. టీటీడీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళాము, ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళాము, చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళాము, అడిషనల్ ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళాము. అందరూ కూడా మాట్లాడుతున్నారు, వింటున్నారు తప్ప ఎవరు కూడా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఎప్పటికైనా టీటీడీ యాజమాన్యం స్పందించాలా. కొత్తగా వచ్చినటువంటి ఈవో గారు, అడిషనల్ ఈవో సింగాల్ గారు ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి, అవసరమైతే టీటీడీ పాలక మండలి బోర్డు సమావేశాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి సిఐటి యూనియన్గా హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు తిరుమల తిరుపతి పరిపాలన భవనం ఎదురుగా గత 428 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నటువంటి శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు ఇక్కడ నిరసన తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. గత అన్ని రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే టీటీడీ యాజమాన్యం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. పైన ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద కనీసం కింద సూపరింటెండెంట్ స్థాయి వరకు అనేక మందిని అనేక సందర్భాలుగా అనేక విజ్ఞాపనలు చేశాం. సమస్య పరిష్కారం చేయమని చెప్పిన ఆందోళన చేశాం. మా వల్ల కాకపోతే నిరాహార దీక్ష కూర్చోవడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు కనీసం చర్చల పేరుతో అయినా పిలిచి సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పినని హామీ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి వీళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ లైసెన్సులు ఇవ్వాలి అని చెప్పిన అనేది గత 25 సంవత్సరాల నుంచి అక్కడే అదే ప్రాంతంలో శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు అమ్ముకుంటున్నారు. బొరుగులు కానీ నీళ్లు కానీ టెంకాయలు కానీ ఇట్లాంటి అనేక రకాలైనటువంటి అమ్ముకుంటా ఉంటే కనీసం వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు కూడా ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి లైసెన్సులు తక్షణమే పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పనని ఈ సందర్భంగా సిఐటియు దగ్గర డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడో చిరుతపులి పాపను అలిపిరి దగ్గర పాదాల మెట్ల దగ్గర తినేసిందని చెప్పిన కారణంతో ఆ అలిపిరి దగ్గర తినేసిన చోటేమో షాపులు వెలిసాయి. శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు అక్కడి నుంచి దించేసి ఇప్పటి వరకు అక్కడ షాపులు లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే దాన్ని స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. స్పందించకుండా పోతే రేపు జరగబోతున్నటువంటి పాలక మండలిని ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.